పోయింది. ఏం లేకుండా వంద రోజులు అయిన తర్వాత ఏ పెద్ద గీత మధ్య చిన్న గీత అని ఏమి ఆయన వైఫల్యాలు కప్పుచ్చుకోవడానికి లడ్డు కల్తీ జరిగిందని చెప్పి ఊరు కట్టన్నాడు. ఆయన టీవీలు సోషల్ మీడియాలో చూస్తూ ఉంటే ఆయన మాట్లాడింది ఆయనకే క్లారిటీ లేకుండా పోయింది. కాబట్టి దేవుడితో లడ్డు రాజకీయాలతో చలి కాచుకోవాకండి. ఆయన లడ్డు అనగానే ఈయన నిక్కర పైకి ఎగ్గట్టు ఎవరు పవన్ కళ్యాణ్ జుట్టు అంతా విదిలించుకుంటా అవి కడుగుతా ఉన్నాడు పోయి గుడిమెట్లు. పో మొగోడి అయితే లోపలికి గర్భగుడి లేకి పోయి ఆ బాపరోలను కాదని నువ్వు పోయి కడిగి రాపో మొగోడి అయితే. ఎంతసేపు ఉన్న మెట్ల కాడున్న వారికి ఎందుకురా స్వామి ఇట్లా రాజకీయాలు. మళ్ళా పైగా సనాతన ధర్మం అంట. సనాతన ధర్మం అంటే ఏంది? మొగుడు చచ్చిపోతే భార్యను కూడా ఆ మంటలు లేచి కాల్చేదాన్ని సింపుల్గా చెప్పాలంటే అది ఒక సనాతన ధర్మాల్లో అది ఒకటి. పాతకాలంలో ముట్టికి తాటాకులు కట్టి దానిపైన ముంత పెడితే అలాంటి ధర్మాలు ఇప్పుడు ఇరవై ఒకటి శతాబ్దంలో కూడా అవి అవసరమా? సనాతన ధర్మం బీజేపీ ఆడిచ్చే ఆడేటువంటి నాటకంతో ఏం ముస్లింలు మీకు మసీదులో జరిగితే మీరు ఊరుకుంటారా, లేకపోతే చర్చిలో జరిగితే మీరు ఊరుకుంటారని ఊగి ఊగి మాట్లాడుతున్నాడు. తాగిన వాళ్ళ లెక్కన వాళ్ళందరినీ రెచ్చగొడతావా? నువ్వు ఒక రాజ్యాంగ పదవిలో డిప్యూటీ సీఎంగా ఉన్నావా లేకపోతే మరొక దాంట్లో ఉన్నావా? నువ్వు అందరూ కావాలన్నావు కదా, నేను బాప్తిజం అక్కడ రష్యాలోనే తీసుకున్నా, ఏడో తరగతిలోనే తీసుకున్నాను ఒకసారి అంటాడు, రష్యాలో ఒకసారి తీసుకున్నా అంటాడు. బాప్తిజం తీసుకున్నటువంటి వారికి మళ్ళీ సనాతన ధర్మం అంటే మెడకు పట్టించి కొడితే పళ్ళు ముప్పై రెండు రాలుతాయి. కాబట్టి ఇట్లాంటి మాటలన్నీ మనం గమనించలేదనుకోండి, ఇవన్నీ కమ్యూనిస్టులు చెప్పారనుకోండి, వాళ్ళకు దేవుని పైన భక్తి లేదు అందుకని ఇట్లాంటివన్నీ చెప్తాడు. భక్తి ఉంటే ఏంది ఇట్లా చేయమన్నారు ఎవరన్నా? పోనీ కమ్యూనిస్ట్ వాళ్ళు ఏ దేవుడి పైన పోయి కలవడం అని చెప్పారా? నీ దేవుడు మంచోడు, నీ దేవుడు చెడ్డోడని కమ్యూనిస్ట్ పార్టీ ఏమైనా చెప్తా ఉందా? ఏం చెప్పడంలే. కాబట్టి ఏదైనా ఒక ఆరోపణ ఒక ముఖ్యమంత్రి స్థాయిలో ఆరోపణ చేస్తే రుజువులు ఉండాలి. రుజువులు లేకుండా మీ వైఫల్యాలు కప్పిపుచ్చుకోవడానికి ఉన్మాద రాజకీయాలను రెచ్చగొట్టి రాష్ట్రంలో ఒక అగ్నిగుండాన్ని సృష్టించి దాంట్లో నుంచి చలిగాచుకునేటువంటి రాజకీయాలు వద్దనే కమ్యూనిస్టు పార్టీ నాయకత్వం నాడు నేడు రేపు కూడా అలాంటి వాటి కోసమే కొట్లాడుతుందని చెప్పి మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ.